ఒక దేశ చరిత్రను పెద్ద పెద్ద యుద్ధాలు, గొప్ప గొప్ప రాజులు మాత్రమే రాయరు. కొన్నిసార్లు మన జేబులో ఉండే ఒక చిన్న నాణెం లేదా ఓ మామూలు కాగితం ముక్క కూడా చరిత్ర గతిని మార్చేయగలవు. ఈరోజు మనం సరిగ్గా అలాంటి ఒక కథనే చూద్దాం. ఒక నాణెం, ఒక స్టాంప్ కలిసి ఒకప్పుడు శక్తివంతమైన హైదరాబాద్ రాజ్యానికి ఎలా పునాదులు వేశాయో తెలుసుకుందాం. ఒక్క క్షణం ఆలోచించండి. మన దగ్గరుండే నాణ్యం నిజంగా దేన్ని సూచిస్తుంది? కేవలం వస్తువులు కొనుక్కోవడానికేనా? అస్సలు కాదు. అది అంతకంటే చాలా ఎక్కువ. అది ఒక రాజ్యం యొక్క అధికారం, దాని సార్వభౌమాధికారం, ఇంకా చెప్పాలంటే దాని ఆత్మగౌరవానికి నిలువుటద్దం లాంటిది. మన కథ పంతొమ్మిదవ శతాబ్దం మధ్యలో మొదలవుతుంది. అప్పుడు హైదరాబాద్ రాజ్యంపైకి ఎంతో గంభీరంగా కనిపించినా లోపల మాత్రం రెండు అతిపెద్ద సవాళ్లతో సతమతమవుతోంది. ఈ సమస్యలు ఎంత తీవ్రమైనవంటే అవి ఆ రాజ్యం పునాదులనే కదిలించేంత శక్తివంతమైనవి. మొదటి సమస్య ఆత్మగౌరవానికి సంబంధించింది. హైదరాబాదు నాణేలపై పేరు ఎవరిదో తెలుసా? ఢిల్లీని ఏలుతున్న మొఘల్ చక్రవర్తిది. అంటే సొంత రాజ్యంలో నిజాం అధికారం నామమాత్రమేనని ప్రతి నాణెం చాటి చెబుతోందన్నమాట. ఇక రెండోది, పరిపాలన మొత్తం అస్తవ్యస్తం. ఏ ఒప్పందానికి విలువలేదు, ఏ పత్రానికి చట్టబద్ధత లేదు. ఈ రెండింటినీ సరిదిద్దకపోతే రాజ్యం కూలిపోవడం ఖాయం. ఇలాంటి ఒక క్లిష్టమైన పరిస్థితుల్లో దివాన్ సాలార్జంగ్ రంగంలోకి దిగారు. ఆయన మొట్టమొదట దృష్టి పెట్టింది రాజ్యం యొక్క గుండెకాయలాంటి ద్రవ్య వ్యవస్థపై. ఎందుకంటే ఆయనకు బాగా తెలుసు, ఒక రాజ్యానికి సొంత కరెన్సీ ఉండటమనేది దాని స్వాతంత్ర్య ప్రకటనకు వేసే మొదటి సంతకం లాంటిదని. ఇక్కడ మార్పు ఎంత పెద్దదో చూడండి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదికి ముందు ప్రతి నాణ్యం మొఘల్ చక్రవర్తికి తాము బానిసలమని చెప్పే ఒక చిహ్నంలా ఉండేది. కాని ఆ తర్వాత అదే నాణ్యంపై నిజాం నవాబు పేరు సగర్వంగా ముద్రించబడింది. ఇది కేవలం పేరు మార్పు కాదండి, ఇది బానిసత్వం నుండి సార్వభౌమాధికారం వైపు వేసిన ఒక విప్లవాత్మకమైన అడుగు. సాలార్జంగ్ దీన్ని ఒక పక్కా మాస్టర్ ప్లాన్తో అమలు చేశారు. మొదటది, నాణేల ముద్రణపై పూర్తి ప్రభుత్వ నియంత్రణ సాధించడం. రెండోది, ఆ అవమానకరమైన మొఘల్ చక్రవర్తి పేరును నాణేల నుండి శాశ్వతంగా తుడిచివేయడం. ఇక చివరి అత్యంత కీలకమైన అడుగు, నిజాం పేరుతో కొత్త హాలీ సిక్కాను చలామణిలోకి తీసుకురావడం. ఈ మూడు అడుగులతో హైదరాబాద్ తన ఆర్థిక స్వాతంత్ర్యాన్ని సగర్వంగా ప్రకటించుకుంది.
సరే, డబ్బు సమస్య తీరింది, రాజ్యం ఆర్థికంగా నిలదొక్కుకుంది. కాని ఒక రాజ్యాన్ని నడపడానికి డబ్బు మాత్రమే ఉంటే సరిపోదు కదా. దానికొక పద్ధతి, ఒక వ్యవస్థ కావాలి. ప్రతి ఒప్పందానికి, ప్రతి లావాదేవీకి ఒక చట్టబద్ధత ఉండాలి. సరిగ్గా ఇక్కడే సాలార్జంగ్ తన రెండవ బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించారు. అదే స్టాంప్ పేపర్. ఇంతకీ ఈ స్టాంప్ పేపర్ అంటే ఏమిటి? ఇది కేవలం ఓ సాధారణ కాగితం కాదు. ఇది ప్రభుత్వ అధికారానికి ఒక ముద్ర. ఏ ఒప్పందమైనా, ఏ దరఖాస్తైనా ఈ స్టాంప్ పేపర్పై ఉంటేనే దానికి చట్టపరమైన విలువ ఉంటుంది. అంతేకాదు, ఇది ప్రభుత్వ ఖజానాను నింపే ఒక ముఖ్యమైన ఆదాయ వనరుగా కూడా మారింది. ఈ స్టాంప్ ఆఫీస్ ప్రయాణం చూస్తే ఒక ఆధునిక రాజ్యం ఎలా రూపుదిద్దుకుంటోందో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. మొదట పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఒక చిన్న కార్యాలయంగా మొదలై కేవలం పదేళ్లలో, అంటే పద్దెనిమిది వందల డెబ్భై నాటికి ఒక ప్రత్యేక సూపరింటెండెంట్తో పూర్తిస్థాయి ప్రభుత్వ శాఖగా ఎదిగింది. ఈ ఎదుగుదల దేనికి సంకేతం? పరిపాలన క్రమబద్ధీకరించబడుతోందని, ప్రభుత్వం మరింత పటిష్టంగా, శక్తివంతంగా మారుతోందని చెప్పడానికి ఇదే నిదర్శనం. సో ఒకవైపు సార్వభౌమాధికారాన్ని ప్రకటించే కొత్త నాణ్యం, మరోవైపు పరిపాలనను పటిష్టం చేసే స్టాంప్ పేపర్. ఈ రెండు అద్భుతమైన శక్తులు కలిసినప్పుడు అసలేం జరిగింది? హైదరాబాద్ రాజ్యం రూపురేఖలే పూర్తిగా మారిపోయాయి. ఆ ప్రభావం ఎంత లోతైనదో ఇప్పుడు చూద్దాం. ఈ సంస్కరణల వల్ల వచ్చిన తక్షణ ఫలితమేమిటంటే డబ్బు. స్వంత కరెన్సీని కంట్రోల్ చేయడం, స్టాంపుల ద్వారా పన్నులను సమర్థవంతంగా వసూలు చేయడంతో నిజాం ఖజానా నిండటం మొదలైంది. అప్పటివరకు అస్తవ్యస్తంగా ఉన్న ఆర్థిక వ్యవస్థ ఒక పటిష్టమైన పునాదిపై నిలబడింది. ఈ ఆర్థిక బలమే భవిష్యత్ అభివృద్ధికి మార్గం వేసింది. కాని ఈ సంస్కరణల వారసత్వం కేవలం డబ్బుతోనే ఆగిపోలేదు. ఇది ఒక ఆధునిక రాజ్యానికి కావలసిన ప్రతిదాన్ని అందించింది. ఒక కేంద్రీకృత ఖజానా, చట్టబద్ధమైన ఒప్పందాల కోసం ఒక పక్కా వ్యవస్థ, మరియు ప్రపంచానికి నిజాం సార్వభౌమాధికారాన్ని గట్టిగా చాటి చెప్పిన ప్రకటన. ఇవన్నీ కలిసి మనం ఈరోజు చూస్తున్న ఆధునిక హైదరాబాద్కు పునాదిరాళ్లుగా నిలిచాయన్నమాట. చివరిగా ఒక్క ప్రశ్న. నిజంగా ఒక స్టాంప్, ఒక నాణెం ఒక దేశాన్ని నిర్మించగలవా? హైదరాబాద్ కథ మనకు చెప్పే సమాధానం ఖచ్చితంగా అవునని. ఇది మనం గుర్తుంచుకోవలసిన విషయం. ఒక దేశాన్ని నిర్మించేవి ఆకాశాన్ని తాకే కట్టడాలు, భీకరమైన యుద్ధాలు మాత్రమే కాదు. కొన్నిసార్లు సరైన సమయంలో తీసుకున్న చిన్న, తెలివైన నిర్ణయాలు కూడా చరిత్ర గతిని మార్చేస్తాయి.